చట్టసభలలో బీసీలకు reservation కల్పించాలని డిమాండ్ చేస్తూ మంగళగిరిలోని andhrapradesh బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేశన శంకర్రావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శంకర్రావు మాట్లాడుతూ బీసీలను ఓటు బ్యాంకు రాజకీయాలుగా చూస్తున్నారే కానీ బీసీల అభివృద్ధి గురించి ఎవరూ పట్టించుకోవడం లేదని వివరించారు. అన్ని రాజకీయ పార్టీలు బీసీలను అణగదొక్కుతున్నాయని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ తాను బీసీ అని ప్రచారం చేసుకోవటమే కానీ బీసీలకు చేసింది ఏమీ లేదని విమర్శించారు. ప్రధానమంత్రిగా వీపీ సింగ్ ఉన్నప్పుడు బీసీ మండల్ కమిషన్ తీసుకొచ్చి ప్రధాని మంత్రి పదవిని కూడా రాజీ పడకుండా త్యాగం చేశారని అన్నారు. బీసీలకు వీపీ సింగ్ చేసిన కృషి మరువలేనిదని అన్నారు. ప్రధానమంత్రిగా వీపీ సింగ్ ఉన్నప్పుడు బీసీ మండల్ కమిషన్ తీసుకొచ్చి ప్రధానమంత్రి పదవిని కూడా రాజీ పడకుండా త్యాగం చేశారని అన్నారు. బీసీలకు వీపీ సింగ్ చేసిన కృషి మరవలేనిదని అన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని విమర్శించారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు కె క్రాంతికుమార్, జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు కె శివరాం బాబాజీ, ధనాగౌడ్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు సాంబశివరావు, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా సంక్రాంతి పండుగ శుభ సందర్భంలో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం andhrapradesh బీసీ సంక్షేమ సంఘం తరపున. ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ కుల సంఘ నాయకులందరూ కూడా ముందుగా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరూ కూడా సంక్రాంతి పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దాదాపు డెబ్భై ఏడు సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి. ఈరోజు వరకు కూడా బీసీలకి ఎక్కడేసినటువంటి గొంగడి అక్కడే ఉన్న చందనంగానే ఉందో తప్ప ఏ ఒక్క రంగంలో కూడా బీసీలని ఒక ఓట్ బ్యాంకు రాజకీయాలుగానే వాడుతున్నారు తప్ప ఆయా వర్గాలకి సమస్త రంగాల్లో కూడా న్యాయం జరగాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఒక నరేంద్ర మోడీ గారు నేను ఒక ఛాయ్ వాళ్ళని, ఒక పేపర్ బాయ్ని, ఈ దేశంలో ప్రధాని అత్యున్నతమైన పదవిని అలంకరించారు. దేశ ప్రజలందరూ కూడా కష్టపడి కింద స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినటువంటి నాయకులు ఈ వర్గాల యొక్క కష్ట సుఖాలు తెలుసు కనుక తప్పనిసరిగా దేశ ప్రధాని అయితే మన కష్టాలు తీర్తాయి అనేటువంటి దేశ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మోడీ గారిని మూడు సార్లు ప్రధానమంత్రిగా చేశారు. అయ్యా మోడీ గారు, మీరు దేశ ప్రధానిగా ఉండి ఈ అణగారిన వర్గాలకి, బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు మీరు ఏ విధంగా వారికి ఉపయోగపడ్డారో ఒక్కసారి మీరు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పని మేము అడుగుతా ఉన్నాం సంఘం తరపున. ఆ రోజున బీపీ మండలు అమలు చేసే క్రమంలో విపి సింగ్ అంటే ఒక ఆధిపత్య కులాలకు చెందినటువంటి ప్రధానమంత్రిగా అయినటువంటి సందర్భంలో ఈ దేశంలో విద్యా ఉద్యోగ రంగాల్లో ఇరవై ఏడు శాతం reservation కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి విపి సింగ్ గారు. బీసీ కాకపోయినా బీసీల కోసం ప్రధానమంత్రినే త్యాగం చేసినటువంటి వ్యక్తి మరి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు. కానీ నేను బీసీని బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు మరి బీసీ అయ్యుండి కూడా మరి ఈ దేశంలో బలహీన వర్గాలకి ఎందుకు ఈ పరిస్థితి వస్తుందని ఒకసారి వారు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో చట్టసభల్లో బీసీలకి reservation సౌకర్యం కల్పించాలని మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ముప్పై మూడు శాతం చట్టసభల్లో బీసీలకి reservation కల్పిస్తామని తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపించటం జరిగింది. మేము చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుతూ ఉన్నాం, అయ్యా తీర్మానం చేసి పంపిస్తేనే సరిపోదు, మీరు వాళ్ళ ఎన్డీఏ గవర్నమెంట్లో ఒక ప్రముఖమైనటువంటి కీలక పాత్ర పోషిస్తున్నారు, ఈ దేశంలో మీరు ఒక మహానాయకుడిగా ఉండాలి అంటే ఈ దేశ ప్రధాని కానీ కేంద్ర కేబినెట్ కానీ ఒప్పించి ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరితో కూడా తీర్మానం చేసి కేంద్రానికి పంపించి చట్టసభల్లో బీసీలకి ముప్పై మూడు శాతం చేసినట్లయితే మీరందరూ కూడా ఈ అణగారిన వర్గాలకి ఇన్ని సంవత్సరాలకి న్యాయం చేసినటువంటి వ్యక్తులుగా ఒక సమాజంలో ఒక యుగ పురుషులాగా మిగిలిపోయేటువంటి పరిస్థితిని మీరందరూ కూడా తెచ్చుకోవాలని చెప్పని మరి ముఖ్యమంత్రి గారిని నేను చంద్రబాబు నాయుడు గారు కూడా కోరుతా ఉన్నాను.
ఆ విధమైనటువంటి ఇవాళ దేశంలో బలహీన బడుగు వర్గాల కోసం ఒక బీసీ మంత్రిత్వ శాఖను పెట్టమని అనేక దఫాలుగా మేము మోడీ గారిని కలిసి అడగటం కూడా జరిగింది. ఈ కుల గణాంకాలు కూడా దాదాపు బ్రిటిష్ వారు ఉన్నప్పుడు కుల గణాంకాలు చేశారు. ఆ యొక్క ఫార్మెట్లో ఓబీసీ కాలాన్ని కూడా పెట్టారు వారు, బ్రిటిష్ వారు. మనకి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల్లో కుల గణాంకాలు చేయపోగా ఆ ఫార్మెట్లో ఉన్నటువంటి ఓబీసీ కాలాన్ని కూడా తీసేసినటువంటి ఘనత కూడా మన దేశానికి దక్కింది. ఇలాంటి పరిస్థితుల్లో మరి కులగణాంకాలు చేయమన్నా మీరు చేయట్లేదు, బీసీ మంత్రిత్వ శాఖను పెట్టమన్నా పెట్టట్లేదు, చట్టసభలో బీసీలకి reservation కల్పించమని అడుగుతున్నా కూడా మీరు కల్పించట్లేదు. మహిళా బిల్లుని కొత్త పార్లమెంటు భవనంలో ప్రారంభోత్సవం చేశారు, చాలా సంతోషం. అయ్యా మా ఓబీసీ మహిళ మా వాటా ఎంత అని కూడా అనేక దఫాలుగా మేము అడుగుతూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, వారిని కోరుతూ ఉన్నాం. దానికి ఇంతవరకు అతి గతి లేదు. మరి జనగణనతో పాటు కులగణాంకాలు చేస్తూ ఉన్నారు. జనగణనే ఇంతవరకు రెండు వేల ఇరవై రెండులో జరగాల్సింది మరి ఇరవై ఐదు వచ్చింది, ఇప్పటి వరకు కూడా జనగణన జరగలేదు, కులగణన జరగలేదు. మరి ఈ దేశంలో ఒక బీసీ ప్రధానిగా మీరు కొనసాగుతూ ఉన్నారంటే బీసీలు కేవలం మీరు ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తున్నారు తప్ప అన్ని రంగాల్లో కూడా వారికి సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించాలని మీరు ఎందుకు అనుకోవట్లేదు? దయచేసి మరి నరేంద్ర మోడీ గారిని మేము ముఖ్యంగా కోరుతూ ఉన్నాం, చట్టసభల్లో బీసీలకి reservation సౌకర్యాన్ని కల్పించాలి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏ విధంగా జనాభా దామాషా ప్రకారంగా వారికి కల్పించారో మరి ఈరోజు జనాభా దామాషా ప్రకారంగా అనుకున్నా కూడా మరి యాభై ఐదు అరవై శాతం అవుతారు. కనీసం మీరు ముప్పై మూడు శాతం అని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి పంపించింది కనుక కనీసం ఆ ముప్పై మూడు శాతం ఉన్న చట్టసభలో reservation సౌకర్యం కల్పిస్తే భవిష్యత్తులో మీరు మన ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కరు, నారాయణ గురు, పెరియార్ రామస్వామి మహానుభావులు ఎందరెందరో త్యాగాలు చేసి ఈ యొక్క ఈ వర్గాల యొక్క మరి మన్ననలు పొందారో అదేవిధంగా ఈ బలహీన బడుగు వర్గాల మన్ననలు మీరు పొందాలి. చిరస్థాయిగా మీరు ప్రజల హృదయాలు నిలిచిపోవాలంటే చట్టసభలో బీసీలకి reservation సౌకర్యాన్ని కల్పిస్తేనే మీకు ఆ విధమైనటువంటి ఆలోచన కలగాలని మేము భగవంతుడు కూడా మీకు అలాంటి బుద్ధిని కలిగించాలని భగవంతుడు కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
నమస్కారం. మరి రెండు వేల ఇరవై ఐదు నూతన సం నూతన సంవత్సరం మరియు ఈరోజు సంక్రాంతి పండుగ పొంగల్ శుభాకాంక్షల్ని మరి రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా దేశ ప్రజలకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా రాష్ట్రం విడిపోయినప్పటి కాడి నుంచి మరి మా బీసీలకి రావాల్సిన హక్కుల గురించి అనేక రకాల పోరాటాల్ని చాలా స్పష్టంగా మరి రిప్రజెంట్ రిప్రజెంటేషన్స్ ద్వారా, అదేవిధంగా ప్రజా పోరాటంలో మరి యొక్క నాయకులకి అనేక దఫాల్లో చాలా సందర్భాల్లో కూడా మరి బీసీలకు రావాల్సిన హక్కులు వాళ్ళు ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని నెరవేర్చమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఈ యొక్క విషయాల గురించి తెలియజేయడం జరిగింది. కానీ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం వచ్చినా, ఈరోజు కూటమి ప్రభుత్వమే కాదు గత ప్రభుత్వాల్లో కూడా బీసీలకి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేదాకే కానీ ఎక్కడ కూడా బీసీలకి రావాల్సిన హక్కులు వాటిపై ఒక స్పష్టతగా ప్రభుత్వాలు అయితే పనిచేయట్లేదని చాలా స్పష్టంగా andhrapradesh బీసీ సంక్షేమ సంఘం తెలియజేస్తూ ఉంది. ఈరోజు చట్టసభల్లో రిజర్వేషన్లు ఎంత దేన దేనమైన పరిస్థితి అంటే థర్టీ ఫోర్ పర్సెంట్ స్థానిక సమస్యల రిజర్వేషన్నే ఇంతవరకు హైకోర్టులో ఏ రకమైన పిల్లేయాలి, ఏ రకంగా దీన్ని ఆమోదించాలి, ఏ రకంగా తెలియచేయాలని ఇప్పటి వరకు జరగలేదనేది మనందరికీ తెలిసిన నిజం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం థర్టీ త్రీ పర్సెంట్ మీద మరి చట్టసభల్లో కూడా మేము reservation కల్పిస్తామని చెప్పేసి నీ ప్రభుత్వం తెలియచేయటం సంతోషమే. కానీ దాని మీద సుదీర్ఘమైన ఒక కమిటీనేసి దీన్ని కేంద్రం ఆమోదించకపోయినా రాష్ట్రంలో మేము ఆమోదిస్తామని చెప్పి మటుకు చెప్పట్లేదు. ప్రతి ఒక్క ప్రభుత్వం ఫామ్ అవటం, అసెంబ్లీలో తీర్మానాలు చే తీర్మానాలు చేయటం, సెంట్రల్ కమిటీకి పంపించానని మా చేతులు దులుపుకోవటం చాలా చాలా దుర్మార్గం అని చెప్పేసి అని వాళ్ళ ఆలోచన విధానాన్ని మరి మేము చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మా దరిద్రం ఏంటంటే మాకున్న reservation మీదే మేము పోరాటం చేయాల్సిన పరిస్థితులు. మాకేదైతే చదువులో ఉన్న హక్కులు, దానికి సంబంధించిన మీద రిజర్వేషన్లు, ఆ జీవోల మీద మళ్ళీ కోర్టుకు వెళ్తారు వీళ్ళే. ఈ కోర్టుకు వెళ్ళి మళ్ళీ మేమే ఆ కోర్టు నుంచి మా జీవో మాకు అమలు చేయండి అని చెప్పించుకొని గవర్నమెంట్లో మళ్ళీ అమలు చేసే పరిస్థితికి మా యొక్క స్థితిగతులు ఉన్నాయి. ఇది ఎవరు తప్పుదం? కేవలం ప్రభుత్వాల తప్పిదమే. ఈరోజు మహిళా బిల్లు పెడతారు. మహిళా బిల్లు పెట్టి మహిళా బిల్లులో మరి బీసీ కోటా ఎంత అని చెప్పేసి అని తెలియచేయరు. మరి ఈరోజు రాష్ట్రంలో బీసీ సప్లాన్ ఏమైంది, బీసీ బడ్జెట్ ఏమైంది, బీసీకి సంబంధించిన హక్కులు ఏమైనాయి అని చెప్పేసి అని అని అడిగితే దాన్ని గత ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ అవ్వచ్చు, బీసీ కార్పొరేషన్ అవ్వచ్చు, ఈ సప్లాన్లు అవ్వచ్చు, పూర్తిగా పూర్తిగా నాశనం చేసింది అనేది మనందరికీ తెలిసిన నిజమే. మరి ఇప్పుడున్న ప్రభుత్వం బీసీల పక్షపాతం చెప్పుకున్న ప్రభుత్వం, నేను మళ్ళీ మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఈ యొక్క బీసీ సప్లాన్ మీద కానీ బీసీలకు సంబంధించిన రావాల్సిన ఏదైతే వాటా ఉందో ఆ వాటాని పూర్తి స్థాయిలో అమలు చేసే విధంగా ఒక చట్టబద్ధత కల్పించే విధంగా మీరు రూపొందించాలని చెప్పేసి అని మమ్మల్ని కోరుతూ ఉన్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నుంచి చట్టసభలకి ఏ రకంగా బీసీలకి కోటా ఇస్తానని చెప్పేసి పంపించారో నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే పక్షపాతం చెప్పుకోవడం కాదు, అది నెరవేర్చేదాకా కూడా మీరు సుదీర్ఘమైన ఆలోచన విధానంతో మా బీసీలకి మరి పూర్తిగా ఇది అమలయ్యేదాకా కూడా మీ పోరాటం ఉండాలి. మేము కూడా ఆ పోరాటం పూర్తి స్థాయిలో మరి కేంద్రం వరకు వినిపించేదాకా కూడా మేము పో మేము మేము పోరాటాలు చేస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మరి మాకు అత్యధికంగా ఇది ప్రజల్లోకి వెళ్ళాలన్నా, ప్రజలు దీన్ని చూడాలన్నా పత్రికా విలేకరులు మీరే మాకు ఒక వారధి. మీరు దయచేసి ఈ అత్యధికంగా ఈ అంశాలని ప్రచురిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you thank you.
Media మిత్రులకు, మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మం గుంటూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షులు వారు కేశన శంకర్రావు గారి నాయకత్వంలో ప్రతి ఒక్క విషయంలో కూడా బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి పోరాడుతున్నాం. మరి ప్రధాన రెండు రాజకీయ పార్టీలు కూడా ఎలక్షన్స్ టైంలోనేమో బీసీలని నెత్తిన పెట్టుకొని అసలు మమ్మల్ని దేవుళ్ళ కన్నా ఎక్కువగా చూస్తున్నారు. ఎలక్షన్స్ జరిగిన తర్వాత మా జీవితం మళ్ళీ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయని ఎదురు చూసే పరిస్థితే తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా మాకు బీసీలకు మేలు చేసే విధంగా అయితే ఎక్కడా కనబడటం లేదు. మరి మొన్న ఇదే కూటమి ప్రభుత్వం బీసీలకు ప్రత్యేక చట్టాన్ని ప్రభుత్వం వచ్చిన వెంటనే చేస్తానన్నారు. దాని ఊసు దాని ఊసు ఇంతవరకు లేదు. బీసీలకు మీరు చేసే రాజకీయాలు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. ఏమాత్రం అన్యాయం చేసినా కూడా తిరిగి ఓటు రూపంలో మళ్ళీ బలంగా చూపిస్తాం. బీసీల కోసం ఎటువంటి త్యాగానికైనా, ఎటువంటి ఉద్యమాలకి కూడా మా కేశన శంకర్రావు గారి నాయకత్వంలో ఏమాత్రం రాజీ పడకుండా పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.